భావాలే, పదార్థాలే మనిషికి ఆలోచననిస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి ఆలోచనలు? ఈ దృక్పథం ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుడిస్తాడు. ఇది ఒక ఆలోచన. మనకు దేవుడిచ్చాడు ఆలోచన అనే వాళ్ళు ఉన్నారు. ఇంత గొప్ప కవి ఎట్లయ్యాడు? అది దేవుడి వలన సాధ్యమైంది. అట్లా కాకుండా ఇంకో రకంగా ఆలోచించవచ్చు, ఇది దేవుడి వలన కాదు, మనం చూసే చూపు వలన సాధ్యమైంది. మన చుట్టూ ఉండే పరిస్థితులే ఒకరిని కవిగా, ఒకరిని నవల రచయితగా, ఒకరిని రాజకీయ నాయకుడిగా, ఒకరిని నక్సలైట్గా, ఒకరిని స్త్రీవాదిగా, ఒకరిని దొంగగా, ఒకరిని ఉగ్రవాదిగా. ఉగ్రవాది అనే మాట వస్తే చాలు దేశంలో ఏమనుకుంటారు అందరూ? చంపేయడానికి కావలసిన ఒక రైటును ప్రభుత్వం తీసుకున్నట్లు అనుకుంటారు. దొంగ అనే ఒక మాట వస్తే చంపేయడానికి కావలసిన రైటు ప్రభుత్వం తీసుకున్నట్లు. యుద్ధం, ఎదుటివాడి మీద దాడి చేసినప్పుడు, యుద్ధం వచ్చినప్పుడు ఆ యుద్ధంలో పాలస్తీనాని పూర్తిగా నాశనం చేసినా సరే మౌనంగా అంగీకరించారు. మన చుట్టూ ఉన్న ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. వీటి పట్ల మన వైఖరి ఎట్లా ఉంటుందనేది మన దృక్పథం. ఇవే మన ఆలోచనలు ఇస్తాయి. అంటే పదార్థం నుంచి ఆలోచనలు వస్తాయి. మనం చూసే చూపు ఒక పదార్థాన్ని చూస్తూ ఉంటాం, ఒక ఘటనను చూస్తూ ఉంటాం, ఒక సంఘటనను చూస్తూ ఉంటాం, ఒక సమస్యను చూస్తూ ఉంటాం. తత్వశాస్త్రంలో దీని మీద చాలా విస్తృతమైన చర్చ జరిగింది. ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? మెదడు నుంచి వస్తాయి. మెదడు నుంచి వస్తాయి, పదార్థం నుంచి వస్తాయి. ఆలోచన ఉందా? చైతన్యం ఉందా? చైతన్యమే ముందు, తర్వాతనే ఆలోచన అనే చర్చ కూడా జరిగింది తత్వశాస్త్రంలో. మరి చైతన్యం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడు ఇస్తాడు అనే వాళ్ళు ఉన్నారు. చైతన్యం దేవుడి నుంచి రాదు. చైతన్యం మనం చూసే, మన చుట్టూ ఉండే నిర్మాణమైన వ్యవస్థ నుంచి మన చైతన్యం వస్తుంది అనే వాళ్ళు ఉన్నారు. చివరికి అది ఎక్కడికి వెళ్ళిందంటే మెదడు అనేదే స్వయంగా ఒక పదార్థము. మెదడు అనే ఒక పదార్థం నుంచి మన ఆలోచనలు పుట్టుకొస్తాయి. అక్కడి నుంచే చైతన్యం వస్తుంది. అందుకే ఆలోచనలు ఏర్పాటు చేసుకోవడానికి కావలసిన నేపథ్యం మన చుట్టూ నిర్మాణమై ఉంటుంది తప్ప అతీంద్రియమైన శక్తి, అమూర్త భావన నుంచి ఎక్కడి నుంచి ఆలోచన రావు. ఈ విషయంలో మనకు స్పష్టత ఏర్పడితే ప్రతి సమస్యని, ప్రతి సంఘటనని మనదైన శాస్త్రీయ కోణంలో హేతుబద్ధంగా వ్యాఖ్యానించడానికి అవకాశం ఉంటుంది కవిత్వం ద్వారా. అది దొరకాలి, ఆ బేస్ దొరకాలి మనకి. ఏమిటి? మనకొచ్చే ఆలోచనలు మన దృక్పథము పదార్థం నుంచే వస్తాయి. ఆ పదార్థం ఎట్లా సంచరిస్తుందో, ఎట్లా చలిస్తుందో దాన్ని బట్టే మనం నేర్చుకుంటాం. అది అర్థం కావాలి. ఒక సమస్యకి కార్యకారణ సంబంధం ఉంటుంది అనేది అర్థమవుతుంది. అప్పుడు ఈ సమస్యకి కార్యకారణ సంబంధము అర్థం కాకపోతే ఇప్పుడు పాలక వర్గాలు ఏ భాషలో మాట్లాడుతున్నాయో మన భాష కూడా అలా మారిపోయే ప్రమాదం ఉంది. ఎన్నడూ లేనంతగా భారతదేశంలో, ప్రపంచంలో ఒక తిరోగమన భావజాలం సంచరిస్తూ ఉంది. తిరోగమన భావజాలానికి సంబంధించిన వ్యక్తులు, సమూహాలు, పార్టీలు ప్రపంచవ్యాప్తంగా అధికారంలోకి వచ్చాయి. ఆ తిరోగామి భావజాలం కలిగిన వాళ్ళే తిరిగి ఏం చెప్తారు? తిరోగామి భావజాలాన్ని వ్యాపింపజేస్తూ ఉంటారు. జర్మన్ ఐడియాలజీ అనే పుస్తకం తెలుగులో కూడా అందుబాటులో ఉంది, మీరు తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం.
అందులో ఆయన ఏం చెప్పాడంటే, భావాలని ఎవరు నిర్దేశిస్తారంటే రాజ్యం నిర్దేశిస్తుంది అన్నాడు. పాలక వర్గాలు ఎవరి చేతుల్లో ఉత్పత్తి సాధనాలు ఉంటాయో, ఎవరి చేతుల్లో అధికారం ఉంటుందో వాళ్ళే భావాలని ప్రసరింపజేస్తారు. అధికార వర్గ భావాలే, దృక్పథమే, ఆలోచనలే ప్రజల భావాలుగా చలామణి చేస్తూ ఉంటారు అన్నారు ఆ పుస్తకంలో. నిజమే కదా. ఇవాళ ఈ దేశాన్ని లేదా ప్రపంచాన్ని పరిపాలిస్తున్న వాళ్ళ భావాలే ప్రజల భావాలుగా మెల్లగా మోల్డ్ చేస్తూ ఉన్నారు. మనదైన ఒక స్పష్టమైన కార్యకారణ సంబంధం కలిగిన దృక్పథాన్ని కోల్పోయే పరిస్థితిని కలిగి, నక్సలైట్ అంటే 10 మంది కోసం పోరాటం చేసేవాళ్ళు, వాళ్ళ దారితో మాకు ఏకీభావం లేదు కానీ అయినా వాళ్ళు దేశం కోసం పోరాటం చేసేవాళ్ళని అనుకునే వాళ్ళం కదా. కానీ మెల్లగా ఏమైందంటే ఎన్కౌంటర్లు చేసి చంపండి నక్సలైట్లను అని సమాజంలో కొందరైనా అనే కాడికి తీసుకొచ్చారు. ఇది భావజాలం ఎట్లా మారుతుంటుంది, దృక్పథం ఎట్లా మారుతుంది అంటే ఆలోచనలు ఎవరు ప్రేరేపిస్తారు, ఎట్లాంటి ఆలోచన ప్రేరేపిస్తారు? ఒక దేశ అధినాయకుడు శాస్త్రవేత్తలు పాల్గొన్న సభలోకి వచ్చి, సైంటిస్టులు, ప్రొఫెసర్లు పాల్గొన్న సభలోకి వచ్చి, భారతదేశంలో టెస్ట్ ట్యూబ్ బేబీ అనేది వేల సంవత్సరాల కిందట ఉన్నది, మీరు దాని మీద పరిశోధన చేసి నిరూపించండి అన్నాడు ఆయన. అని ఉదాహరణ ఏం చెప్పాడంటే, కౌరవులు కుండల్లో పుట్టారు కదా, అదే మన దగ్గర ఉన్నటువంటి పరిజ్ఞానము, దాన్ని ఇప్పుడు సైంటిఫై చేయాలి మీరు పరిశోధన చేసి. దేశ నాయకుడు ఇలా మాట్లాడితే ప్రపంచం ఏమనుకుంటుంది అనే ఆలోచన కూడా లేదు వాళ్ళకి. ఇప్పుడు నిజంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ జాతీయ విద్యా విధానంలో దాన్ని తీసుకొచ్చారు ముందు. ఇప్పుడు అవే పరిశోధనలు చేస్తే ఫండింగ్ ఇస్తుంది, 10 లక్షలు, 20 లక్షలు, కోటి రూపాయలు ఫండింగ్ ఇస్తున్నారు. మామూలు వాటికి ఫండింగ్ ఇవ్వటం లేదు. ప్లాస్టిక్ సర్జరీ వేల సంవత్సరాల కింద ఉంది మన దేశంలో అని చెప్పి వినాయకుడు ఉదాహరణ చెప్పాడు ఆయన. వినాయకుని తల తీశారు, ఏనుగు తలను తీసుకొచ్చి అతికిచ్చారు, ఇదే కదా ప్లాస్టిక్ సర్జరీ అంటే. దీని మీద పరిశోధన చేసి నిరూపించండి. ఇప్పుడు ఇది 100 సంవత్సరాల్లో వచ్చింది ప్రపంచంలో ఈ జ్ఞానం అంతా, మన దగ్గర వేల సంవత్సరాల కిందట ఉందని మాట్లాడాడు ఆయన. దేశ అధినాయకుడు ఇలా మాట్లాడుతున్నప్పుడు భావాలు ఎట్లా ప్రసరిస్తారు? అందుకే ఒక దృష్టి, ఒక దృక్పథం ఏర్పడడానికి చుట్టూ ఆయన మార్క్స్ చెప్పిన మాట, పాలక వర్గాలు, ఆధిపత్య వర్గాలు తమ భావజాలాన్ని ప్రజల భావజాలాలుగా మలుస్తారు, ఆ భావాలతో ఆధిపత్యం చెలాయిస్తారు. అందుకే ప్రపంచంలో వర్గ పోరాటం అంటే భావాల మధ్య జరిగేదే వర్గ పోరాటం అన్నాడు. నిజానికి వర్గాల మధ్య జరిగే పోరాటం ఇటు సైన్యం అటు సైన్యం అది చాలా చివరి స్థాయి. ప్రారంభ స్థాయిలో భావాల మధ్య జరిగేది అంటే దృక్పథాల మధ్య జరిగేదే పోరాటం, అది వర్గ పోరాటం అని ఆయన దృష్టిలో చెప్పాడు ఆయన. ఎప్పుడైనా రెండు వర్గాల మధ్య అంటే రెండు ఆలోచనల మధ్యనే సంఘర్షణ ఉంటుంది ప్రపంచంలో. చార్వాకులు లోకాయతలు, శంకరాచార్యులు, బౌద్ధులు ఇతరులు, మీరు అట్లా ఆలోచించుకుంటారు. ఆయన సంప్రదాయంలోనే శివకవులు వైష్ణవ కవులు, మనం కవులం గనక శివకవులు, వైష్ణవ కవులు, రెండు ఆలోచనల మధ్య జరిగిన సంఘర్షణ అది. అట్లే వేమన, అన్నమాచార్యుడు, పండిత కవిత్వం, ఆధునిక కాలంలోకి వచ్చేసరికి ఇటు గురజాడ అప్పారావు, అటు వేదం వెంకటరాయ శాస్త్రి, ఇంకా ముందుకు వస్తే ఇటు శ్రీశ్రీ, అక్కడ విశ్వనాథ సత్యనారాయణ, ఇంకా ముందుకు వస్తే ఇట్లా అటు జీవి సుబ్రహ్మణ్యం, ఇటు ఎండ్లూరి సుధాకర్, ఇక ఏ స్థాయికైనా చెప్పొచ్చు. అటు జీవి సుబ్రహ్మణ్యం, ఇటు జి లక్ష్మీనరసయ్య గారు. భావజాలాల మధ్యనే జరిగింది అది. దళిత కవిత్వం వర్సెస్ సంప్రదాయ కవిత్వం, దళిత కవిత్వం వర్సెస్ మార్క్సిస్టు కవిత్వం, భావాల మధ్య జరిగే సంఘర్షణే. అయితే ఈ భావాల మధ్య జరిగే సంఘర్షణ మిత్రభావాల మధ్య సంఘర్షణ జరుగుతుంది, శత్రుభావాల మధ్య శత్రుపూరిత భావాలు ఉంటాయి, మిత్రపూరిత భావాలు ఉంటాయి. అందుకే ఒక దృక్పథం ఏర్పడడానికి ఈ సమాజమే ఆలంబనగా ఉంటుంది, ప్రాతిపాదికగా ఉంటుంది. కనుక పాఠకులని మనం దర్శించి మనం వ్యక్తం చేసే అభిప్రాయం పాఠకులని చైతన్యపరుస్తుంది. గొప్ప రచయితగా ఎదగాలంటే గొప్ప దృష్టి ఉండాలి. మన దృక్పథమే మనని గొప్ప రచయిత అంటే ఇక్కడ గొప్ప పేరు రావటం గురించి చెప్పట్లేదు నేను, సమాజాన్ని ప్రభావితం చేయగలిగిన ఆ నైపుణ్యం అనే అర్థంలో చెప్తున్నాను. గొప్ప తత్వదర్శనం కలిగి ఉండాలి కవి. వస్తుతత్వాన్ని కళాత్మకంగా ఆవిష్కరించి ఉత్తమ సాహిత్యాన్ని సృష్టించాలి. వస్తుతత్వాన్ని కళాత్మకంగా ఆవిష్కరించాలి. నేను కళాత్మకంగా ఆవిష్కరించాలంటే ఈ చర్చ మా త్రిపురనేని మధుసూదన్ రావు గారు చాలా తీవ్రంగా ఖండించారు కళాతత్వశాస్త్రం గురించి. ఇక్కడ జీవితాన్ని మనం దర్శిస్తాం, దర్శించిన జీవితాన్ని చెప్పడానికి ఒక దృక్పథాన్ని కలిగి ఉంటాం. ఆ దృక్పథాన్ని కలిగి ఉన్న తర్వాత వ్యక్తం చేయడానికి వస్తువుని ఉన్నదున్నట్లు చెబితే మనం అవసరం లేదు, ఎవరైనా చెప్తారు. కవులు ఎక్కడ అవసరం? ఒక వస్తువుని కళాత్మకంగా చెప్పే దగ్గర కవులు అవసరం. ఈ కళాత్మకంగా చెప్పడానికి ముక్కు ముఖము లేని ముద్ద లాంటి ఒక రాయిని తీసుకొచ్చి శిల్పి చెక్కుతాడు తన ఉలితో. ఆ రాయిని నడుస్తాం, దాని మీద కాళ్ళు పెడతాం, దాని మీద కూర్చుంటాం, ముక్కు ముఖము లేని రాయిని. కానీ అదే రాయిని శిల్పి చెక్కిన తర్వాత చేతులెత్తి దండం పెడతాం, అదే రాయి. అది తేడా. శిల్పి చేతులు పడిన తర్వాత అది సౌందర్యాత్మకంగా మారి. కవి కూడా అంతే, ఒక వస్తువు తన చేతుల్లోకి వచ్చిన తర్వాత ఇతివృత్తం తీసుకొని తన చేతుల్లోకి వచ్చాక దాన్ని సౌందర్యాత్మకంగా వ్యాఖ్యానించాలి. కవి ఆ పని చేయాలి ఖచ్చితంగా. ఇది మనం చదువచ్చిన వాళ్ళమే చేస్తున్నామా? చదువు రాని వాళ్ళు కూడా చేస్తారండి. మౌఖిక కవిత్వం ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది మౌఖిక కవిత్వం. దూడమ్మ నాయి దూడ నా బొల్లి కోడె దూడ, దూడమ్మ నాయి దూడ నా బొల్లి కోడె దూడ. వాళ్ళ కళ్ళ ముందర కనిపించింది దూడ, మంచి దూడ అని చెప్పొచ్చు అంత మేరకి. అంత మేరకే చెప్తే నీ గొప్పతనం ఏముంది? దాని చుట్టూ ఒక ఆవరణ ఉంది, సౌందర్యాత్మకం చేయాలి. దూడని ఏం చేయాలి? సౌందర్యాత్మకం చేయాలి. అందుకే ఏం చేసిందామె? దూడమ్మ నాయి దూడ నా బొల్లి కోడె దూడ. అది ఎట్లుంది దాని వర్ణన, అది ఏం తింటుంది దాని వర్ణన, అది ఎట్లా ఎగురుతుంది, పాలు ఎట్లా తాగుతుంది ఒక వర్ణన. ఇది మౌఖిక సాహిత్యం. నాట్లేసుకుంటా పాటలు పాడతారు. బాగానే ఉన్నదో ఈ కోడి పిల్ల, బల బిర్రువీన ఉన్నదో ఈ కోడి పిల్ల. కోడి పిల్ల విని తుంటె కట్టె తీసుకొని పట్ట పట్ట దరుముతుంటే భూమి భూలోకమంతా నాదేనంటదోయ్. కోలాటం పాట ఇది. తుంటె కట్టె, మా తెలంగాణలో తుంటె కట్టె అంటే చిన్న కట్టె అని అర్థం. తుంటె కట్టె తీసుకొని పట్ట పట్ట దరుముతుంటే భూమి భూలోకమంతా నాదేనంటదో. ఈ భూమి భూలోకమంతా ఎందుకు తీసుకురావాలి ఇక్కడ? ఏం అవసరం? ఒక ఆవరణం క్రియేట్ చేశాడు కవి అక్కడ. మౌఖిక కవి భూమి భూలోకం, కోడి ఎట్లా పోతుంటది? ఎగురుకుంటూ ఎగురుకుంటూ పోతుంటది. అట్లా ఒక వర్ణన అంటే సౌందర్యాత్మకంగా చెప్పాలి. కానీ కుండలోన పెట్టి నేను కొత్త కొత్త ఉడికిస్తే అక్కడి వరకు ఆపొచ్చు, కానీ ఆ కుండ తయారు చేసిన మనిషిని కూడా ఇందులోకి తీసుకురావాలి. కుండలోన పెట్టి నేను కొత్త కొత్త ఉడికిస్తే కుమ్మరి బక్కనకు నాకు కొట్లాటంటదోయ్. పంటి కింద పెట్టి నేను పట్ట పట్ట నలుముతుంటే పండ్ల బక్కనకు నాకు పంచాదంటదోయ్. ఇన్ని ప్రతీకలు, ఇంత వర్ణన ఒక సామాన్యుడైన ఒక కోలాటం వేసుకునే మనిషి ఎందుకు తెచ్చుకున్నాడు? సౌందర్యాత్మకంగా చేయాలి కనుక. ఉన్నదున్నట్లే చెప్తే నినాదం అవుతుంది. ఉన్నదున్నట్లే చెప్పడానికి కవులుగా మనం అవసరం లేదు. అయితే దానికి ఏం చేయాలి? కవి దృక్పథాన్ని జోడించాలి. ఆ దృక్పథాన్ని జోడించినప్పుడు గొప్ప కవిత్వం అవుతుంది. ఈ దృక్పథం అనేది సాహిత్య సృజనలో, సాహిత్య పఠనములో, సాహిత్య విమర్శలో మూడు స్థాయిల్లో ఉంటుంది. ఈ మూడు స్థాయిల్లో ఉండే దృక్పథం ఖచ్చితంగా రాసే వాళ్ళకు ఒక దృక్పథం ఉంటుంది, చదివే వాళ్ళకు ఒక దృక్పథం ఉంటుంది, విమర్శించే వాళ్ళకు ఒక దృక్పథం ఉంటుంది. మనం రాసేవాళ్ళం, మనం ఒక్కొక్కసారి విమర్శ కూడా రాస్తూ ఉంటాం. మనం పాఠకులం. బేసిక్గా సౌహృదయ పాఠకుడు అంటారు అలంకార శాస్త్రంలో. ఎవడయ్యా ఈ సౌహృదయ పాఠకుడు? కవే. పాఠకుడు కాక మునుపు కవి ఎవరు కారు. రసస్థాయి, రసం ఎవరిలో పుడుతుంది? సౌహృదయ పాఠకుడు. నాయకుడు దుఃఖిస్తే దుఃఖపడతాడు, నాయకుడు నవ్వుతే నవ్వుతాడు, నాయకుడు ఏడుస్తే ఏడుస్తాడు, నాయకుడు ఆవేశపడితే ఆవేశపడతాడు. వాడే సౌహృదయ పాఠకుడు అన్నాడు అలంకారికుడు. ఈ సౌహృదయ పాఠకుడు ప్రత్యేకంగా ఎక్కడి నుంచో తయారై రాడు, మనలో నుంచే వస్తాడు. అందుకే ఒకసారి మనం పాఠకులం, ఒకసారి మనం రచయితలం, ఒకసారి మనం విమర్శకులం. ఈ మూడు స్థాయిలో ఉంటుంది. ఈ మూడు స్థాయిలో కూడా దృక్పథం పాత్ర ఉంటుంది.